మరి అలాగే మన మున్సిపాలిటీలో దాదాపు తొమ్మిది వందల అరవై మందికి అంటే తక్కువ కాదు దాదాపు తొమ్మిది వందల అరవై మందికి ఒకేసారి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చేటువంటి స్ట్రీట్ వెండర్స్ అంటే మీరు రోడ్లల్లో ఏదైతే చిరు వ్యాపారాలు చేసుకుంటారు చిరు వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా మీకు ప్రభుత్వం నుంచినే నేరుగా మీకు డబ్బులు ఇచ్చి దాని ద్వారా మీరు మీ వ్యాపారాలు బాగా పెంచుకొని తిరిగి ఆ డబ్బును సక్రమంగా సరైన సమయంలో గడితే మళ్ళా రెండవ దఫా ఇచ్చి దాన్ని సక్రమంగా గడితే మళ్ళీ మూడవ దఫా మీకు ఇచ్చి పూర్తిగా కూడా మీ యొక్క కుటుంబాలను మీ యొక్క వ్యాపారాన్ని పెంచడానికి ప్రభుత్వం ఒక మంచి అవకాశం ఇచ్చిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు రెండవ విడితే అంతిస్తారు మూడో విడితే అంత ఇస్తారని నేను ఇక్కడ చూస్తే గతంలో రెండు వేల మూడు వందల ముప్పై ఐదు రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మందికి మొదటి విడత ఇచ్చారు మళ్ళీ రెండవ విడత వచ్చేటప్పటికి వెయ్యిన్ని రెండు వందల నలభై మందే వచ్చినారు అంటే దాంట్లో మిగిలిన వాళ్ళు కొంతవరకు కట్టేది ఆలస్యమైందా లేదా కట్టకుండా వదిలేశారా అనేది నాకైతే తెలియదు చెప్పాలి ఎందుకంటే మూడో విడతకు వచ్చేటప్పటికి ఎందుకంటే మూడో విడత యాభై వేలు వస్తుంది మూడో విడతకు వచ్చేటప్పటికి దాదాపు మూడు వందల డెబ్బై తొమ్మిది మంది ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకున్నారు అంటే మొదటి విడత తీసుకున్న వాళ్ళు సక్రమంగా కడితే రెండో విడత మీకు ఉపయోగం ఉంటుంది రెండో విడత తీసుకొని సక్రమంగా కడితే మూడో విడత యాభై వేల రూపాయలు మీకు ఎవరో వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోకుండా బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి అంటే ఏడు శాతం వడ్డీ అరవై ఐదు పైసలు వడ్డీకి మరి ఎవరికైనా మనం ప్రైవేట్గా ఇచ్చేటువంటి వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి పోతే వడ్డీకి చక్రవడ్డీ వడ్డీ వేసి ఇబ్బందులు పడుతూ ఉంటాం అట్లా కాకుండా మీకు ప్రభుత్వమే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు బ్యాంకర్స్ అందరూ కూడా వచ్చారు బ్యాంకర్స్ కూడా వాళ్లే ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నారు నేను మర్చిపోయినా చెప్పేది దాని కాలకాల మూల కారకులే బ్యాంకర్సు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చారు మనం తీసుకునిది సక్రమంగా తిరిగి కడితే ఇంకా ఎక్కువ మందికి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే దాదాపు తొమ్మిది వేల మంది రోజు ఎస్ఎస్సి గ్రూపుల కింద ఉన్నారు మన పలమనేరు టౌన్ లో చాలా మంది ఈ మన పట్టణ పరిధిలో చాలా మంది చిరు వ్యాపారస్తులు చేసుకుంటారు ఇప్పుడు మనకు ఇప్పుడే ఆయన చెప్పిన తమిళనాడు నుంచి ఆయన ఎక్కడి నుంచినో వచ్చి తమిళనాడు నుంచి ఇటుకు వచ్చి డబ్బు తీసుకొని అప్పు తీసుకొని సక్రమంగా పానీపూరినో బరువులో వేసుకొని బ్రహ్మాండంగా నేను నా కుటుంబంతో బాగుండాను ఎక్కడి నుంచి బయట నుంచి వచ్చని చెప్తే మనం ఇక్కడ ఉండే వాళ్ళు ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాళ్ళు మనం దీన్ని ఎందుకు సక్రమంగా ఉపయోగించుకోలేదు ఎందుకు ఉపయోగించకూడదు అనేది మీరు ఆలోచించుకోమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా ఇది ఒక మంచి కార్యక్రమం మంచి స్కీము ఎందుకంటే గతంలో మీరు చూశారు మైక్రో ఫైనాన్స్ అనేది గతంలో చాలా ఇబ్బందులు పడ్డాం మనం మైక్రో ఫైనాన్స్ ద్వారా డబ్బులు తీసుకొని మన ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కూడా బయటేసిన సందర్భాలు ఉన్నాయి దానివల్ల ఆ కుటుంబాలందరినీ కూడా రోడ్లకి ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి రోజు ఫోన్ లో కూడా కొంతమంది అప్పిస్తారు ఇమీడియట్ గా అప్పిస్తారు ఎక్కడైనా మనం కట్టకపోతే మన దానిపైన ఇమీడియట్ గా మనం అవమానం చేసి ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకునే సందర్భాలు కూడా చాలా చోట్లున్నాయి ఈ రోజు ఆ పరిస్థితి లేదు ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ముఖ్యంగా ఈ యొక్క పట్టణ పరిధిలో ఉండేటువంటి పేదరికాన్ని నిర్మూలించాలని పేదరికాన్ని పార్దోలాలని చిరు వ్యాపారస్తులకు ఎంతో హితోదికంగా సాయం చేయాలని మంచి కార్యక్రమాన్ని రోజు ఈ ప్రభుత్వం చేస్తా ఉంది దీని ద్వారా దాదాపు ఇప్పుడు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇప్పుడు మళ్ళా కూడా మనం ఇప్పుడు అందరికీ కూడా ఇస్తా ఉన్నాం అదే విధంగా ఎస్ఎస్జీల ద్వారా ఎస్ఎస్జీల ద్వారా విభిన్న ప్రతిభావంతులు అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు విభిన్న ప్రతిభావంతులకు వాళ్ళకు కూడా దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు మెగా చెక్ కూడా ఇప్పుడే మనము ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి కార్యక్రమాలు సక్రమంగా మీరు వాడుకొని ఉపయోగించుకొని కుటుంబాలు ఇంకా ముందుకు తీసుకెళ్లాలని నేను మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉంటారు ఈరోజు పట్టణాల్లో ఉండేటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు మీకు అన్ని రకాలుగా కూడా ఈ మార్కెటింగ్ కానీ ఈ కామర్స్ కానీ మీరు చేసే వస్తువులకు కానీ ఇప్పుడే మన పీడీ గారు చెప్పినట్లు తృప్తి క్యాంటీన్లు పెట్టుకోవడం కానీ రకరకాలైనటువంటి వ్యాపార కార్యక్రమాలు మన ఇంట్లో రెండు రూములు ఎక్కువ ఉంటే దాన్ని మనం దానికి హోమ్ స్టే కింద తీసుకొని దాంట్లో కూడా డబ్బులు సంపాదించుకొని అవన్నీ కూడా ఆన్లైన్ లో మనం దాన్ని వాటిని కోఆర్డినేట్ చేసుకొని ఆన్లైన్ ద్వారా ఆ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉన్నాం నేను ఎందుకు చెప్తానంటే ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు దూరపు ఆలోచనతో మహిళలను అన్ని రకాలుగా కూడా ఆర్థిక పరంగా ముందుకు తీసుకెళ్లా ఆర్థిక పరంగా ముందుకు వస్తే సామాజిక పరంగా కూడా ముందుంటారనేటువంటి ఒక మంచి ఆలోచనతో గొప్ప ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు కాబట్టి వీటిని సక్రమంగా ఉపయోగించుకొని ఇంకా బాగా మీరు కుటుంబాలలో పెరగాల బాగా ఆర్థికంగా లాభపడాలని చెప్పి మరొకసారి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం జై ye dil dur kada namo kuch meter mein kuch meter mein mongoose ipur logan maange the iske aage bhag maage hai is tarah ke me de raha hoon theek hai

லெட்ஸ் லெட் இன் டேக் இட் பிக்கோட் லெட் பிளீஸ் கண்ட்ரோல் பண்ணுங்க சாம உதவி உதவி ஹேர் ஜஸ்ட் பண்ணுங்க அந்த நடு மண்டி வெட்டாவா சார் கொட்டோச்ச சார் கூடியா சார் லேட்ரா லேட்ரா అది విపణి వాడు శ్రీమతి కవిత జియా గారు మేనేజర్ యూనినాకప్ ఇండియా పార్టీ ని섭 గడిబిలకు గౌరవ ఎమ్మెల్యే గారికి మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చేస్తున్నాం Un se cansa,